నిశీధి హంతకుడు ధారావాహిక పార్ట్ 8. రచన శ్రీ ChPratap గారు. జరిగిన కథ: ఒక వివాహం కోసం హైదరాబాద్కు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చిన డాక్టర్ శ్రీనివాస్ దంపతులు కూతురు అన్విత హత్యకు గురి అయుండటం, సహాయకుడు సత్యం జాడ తెలియకపోవడంతో దిగ్భ్రాంతి చెందుతారు. కేస్ పరిశోధనకు ఇన్స్పెక్టర్ విక్రమ్ రంగంలోకి దిగుతాడు. అన్విత అంత్యక్రియలకు శ్రీనివాస్ పెద్ద కూతురు తన్వి, అల్లుడు జయసూర్య వస్తారు. శ్రీనివాస్ మొదటి భార్య సరోజ, కూతురు తన్వి. సరోజా మరణించాక రాజేశ్వరిని పెళ్లి చేసుకుంటాడు డాక్టర్ శ్రీనివాస్. వారి కూతురు అన్విత. సత్యం కోసం గాలిస్తారు పోలీసులు. మధురవాడ సమీపంలోని ఒక సరస్సులో ఒక జాలరి అనుమానాస్పదమైన పాలిథిన్ బ్యాగ్ దొరుకుతుంది. ఇక నిశీధి హంతకుడు పార్ట్ 8 వినండి. భీకరమైన చీకటిలో ఆ నేరస్థలం వణుకుతోంది. పోలీస్ ఇన్స్పెక్టర్ విక్రమ్ తన బృందంతో హుటాహుటిన ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. వారికి కనిపించింది ఒక పెద్ద పెట్టె. విక్రమ్ ఆదేశాల మేరకు పోలీసులు ఆ పెట్టె తాళం పగలగొట్టి మూత తెరిచారు. లోపల భయంకరమైన స్థితిలో ఉన్న ఒక మృతదేహం కనిపించింది. ఆ మృతదేహం గట్టిగుడ్డలతో చుట్టబడి ఉంది. అది త్వరగా కుళ్ళిపోకుండా ఉండేందుకు కొన్ని రసాయనాలను కూడా చల్లిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. ఆ స్థితిలో ఉన్నప్పటికీ మృతదేహపు ఆకారం, శరీరంపై ఉన్న కొన్ని ప్రత్యేకమైన గుర్తులను బట్టి అది కొద్ది రోజుల క్రితం అదృశ్యమైన పనిమనిషి సత్యానిది అని పోలీసులు గుర్తించారు. సత్యం మృతదేహం దొరికిందన్న వార్త డాక్టర్ శ్రీనివాస్ కుటుంబానికి కొంత ఊరటనిచ్చినా కేసు మరింత చిక్కుముడిగా మారింది. సత్యం హంతకుడు అనుకుంటే అసలు అతన్ని ఎవరూ ఎందుకు చంపారు? సత్యం మృతదేహాన్ని వెంటనే శవపరీక్ష కోసం పంపించారు. నేర పరిశోధక నిపుణులు మృతదేహంపై చల్లిన రసాయనాల కారణంగా కొంత సమాచారాన్ని మాత్రమే సేకరించగలిగారు. అయితే వారు అందించిన ఒక కీలకమైన విషయం దర్యాప్తు దిశను అనూహ్యంగా మార్చింది. అన్వితా హత్య జరిగిన సమయం గురువారం అర్ధరాత్రి మరియు సత్యం హత్య జరిగిన సమయం దాదాపుగా ఒకేలా ఉందని నివేదికలు స్పష్టం చేశాయి. ఈ ఫలితం పోలీసుల మొదటి సిద్ధాంతాన్ని పూర్తిగా తలకిందులు చేసింది. సత్యం అన్వితను చంపి తరువాత పారిపోయాడని అనుమానం కాకుండా సత్యం కూడా అన్వితా హత్య జరిగిన సమయంలోనే చంపబడ్డాడు.